నమస్కారాలు. ముఖ్యంగా ఈ గ్రూప్ వన్ సమస్య పైన స్పందించి ఈరోజు ఇక్కడికి వచ్చినట్టు కవితక్క గారికి నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా మా నమస్కారాలు. ఇప్పుడు నేను చాలా తక్కువ మాట్లాడతాను, కాకపోతే ఇందులో నేను కొన్ని డైరెక్ట్ సీఎం రేవంత్ రెడ్డి గారిని అడగాలనుకుంటున్నా. నేను వచ్చేసి తెలంగాణ అభ్యర్థిని. ఇది నేను ఏపీపీఎస్సి గ్రూప్ టూ రాసిన హాల్ టికెట్. దీనిపైన ప్రిలిమ్స్లో ఏమిచ్చారంటే ప్రిలిమ్స్ హాల్ టికెట్ పైనే ట్రీటెడ్ యాజ్ ఓసీ అని ఇచ్చారు. అంటే ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి ఏం లేవు. డైరెక్ట్ మనం ఒకవేళ జాబ్ తెచ్చుకోవాలంటే మెరిట్లో మెరిట్లో వచ్చి జాబ్ తెచ్చుకోవాలి. మరి ఇప్పుడు వచ్చిన ర్యాంకర్స్లో లోకల్ నాన్ లోకల్ అనే దాన్ని మొత్తం పక్కన పెట్టి ఏ విధంగా గ్రూప్ వన్లో మెరిట్ పోస్టులు ఇచ్చిర్రు, అది మా అందరికీ ఉన్న మిలియన్ డాలర్స్ క్వశ్చన్. దానిపైన ఇంతవరకు ఎవ్వరూ స్పందించి ఆన్సర్ చేసిన వాళ్ళు అసలు ఎవ్వరూ లేరు. తర్వాత పద్దెనిమిది మంది ఎట్లొచ్చిర్రు, వాళ్ళకి సంబంధించిన ఏమి ఇచ్చిండ్రు, ఏమి ఏ విధంగా మీరు ఒక క్లారిఫికేషన్ ఇచ్చి పెట్టారు అన్న దానిపైన కూడా ఇంతవరకు ఎటువంటి స్పందన అనేది రాలేదు. అది వస్తుంది అనే నమ్మకం కూడా మాకు లేదు. అన్నీ పక్కన పెడితే కేవలం మధ్యంతరుల ఉత్తర్వుల పైన, అంటే అక్టోబర్ ఫిఫ్టీన్త్కి ఇంకా ఫైనల్ జడ్జిమెంట్, ఫైనల్ ఆర్గ్యుమెంట్స్ అవ్వకముందే ఏదైనా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన రాష్ట్రం ఉందంటే అది ఫస్ట్ నేనైతే ఇదే చూస్తున్నా. మాకున్న నాలెడ్జ్లో ఈ ఫస్ట్ చూసింది ఇదే. ఇంతకు మించి ఇంకా దీనిపైన చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు. ఇంకా మేము ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటామంటే G O twenty nine G O twenty nine అనేది దీనిపైన మేము రిజల్ట్ వచ్చినప్పటి నుంచి కొట్లాడుతున్నాం. దీనిపైన మేము డైరెక్ట్గా డిప్యూటీ సీఎం గారిని కూడా కలిసినాం. కలిసి సార్ ఇది సమస్య, ఈ విధంగా రిజర్వేషన్స్ లేకుండా మాకున్న రిజర్వేషన్స్ ఇవ్వకుండా మాకున్న వాటిలోనే మమ్మల్ని తీసుకెళ్ళడం అనేది సరే కరెక్ట్ కాదు. ఒక రిజర్వేషన్ అభ్యర్థి వాళ్ళు మెరిట్లో కనుక జాబ్ సాధించుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళని మెరిట్లో కన్సిడర్ చేయాలి. ఇది లేదు, దీనిపైన మీరు స్పందించండి అని చెప్పినాం. తర్వాత మేము చాలాసార్లు ఆయనను కలవడానికి ట్రై చేయడం జరిగింది. సరే నేను చూస్తా, నేను జిఐడి వాళ్ళని అడుగుతాను, నేను దీనిపైన ఒక వివరణ ఇస్తా అన్నారు. కానీ ఈ రోజు వరకు అసలు డి జీవో ట్వంటీ నైన్ ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వడం కోసం వచ్చింది, ఇది చెప్పడానికి అసలు ఏ కాంగ్రెస్ వాళ్ళకి కూడా నేను అడుగుతున్నా ఈరోజు చెప్పగలరా ఎవరన్నా? కాంగ్రెస్ వాళ్ళలో చాలా మంది దళితులు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ నుంచి వచ్చి ఎంపీలు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు. మీ జాతికి అన్యాయం చేస్తుంటే మీరు అక్కడ కూర్చొని మీ పదవులు ఉంటే ఎంత పోతే ఎంత? అంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు అవ్వొద్దా? గ్రూప్ వన్ ఆఫీసర్లు అవ్వొద్దా? వాళ్ళు నెక్స్ట్ ఐఏఎస్లకు వెళ్ళొద్దా? డిఎస్పీ నుంచి ఐపీఎస్లోకి వెళ్ళొద్దా? గ్రూప్ వన్ క్యాడర్ పోస్టులు అనేవి వీళ్ళు కంఫర్ట్ ఐఏఎస్లు అవుతారు. మరి మీరు ఇక్కడ ఉన్న ఎంపీ ఎమ్మెల్యేలు అందరికీ నేను ఇక్కడ ఈ ప్రెస్ క్లబ్ నుంచి నేను క్వశ్చన్ చేస్తున్నా, మీరు ఏం చేస్తున్నారు అంటే మీ ఎమ్మెల్యే సీట్లను కాపాడుకోవడానికే మీరు ఉన్నారా? ఉంటే కరెక్ట్గా చెప్పేసేయండి, బయటకు వచ్చి చెప్పండి. రేపటి నుంచి మేము గనక జీవో ట్వంటీ నైన్ పైన ఎవరైతే నష్టపోయినరో ఆ అభ్యర్థులందరూ మేము తలుచుకుంటే ఒక్క ఎమ్మెల్యే కూడా తిరగలేడు మీ కాన్స్టిట్యున్సీలో.
బరాబర్ చెప్తున్నాం, బరాబర్ అడుగుతాం, బరాబర్ ప్రశ్నిస్తాం. మీరు ఎవరు కూడా తిరగలేరు, తిరగనివ్వం కూడా. ఒకవేళ మేము మా పేరెంట్స్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటే హైదరాబాద్లో ఉన్న ఏ యూనివర్సిటీలు సరిపోవు మేము తీసుకురావాలనుకుంటే. మీరు అది చెయ్యకుండా మిగతా అన్నీ ఏమేమో చేస్తున్నారు. ఏం చేసినా మాకు ఒక ఉద్యమ స్ఫూర్తి ఉంది. తెలంగాణ ఉద్యమమే గ్రూప్ వన్ ఉద్య ఉద్యమానికి స్ఫూర్తి. ఈ ఉద్యమం ఎక్కడ ఆగదు. జీవో ట్వంటీ నైన్ రద్దు చేసే వరకు మేము అసలు దీని మీద పోరాటం అనేది ఆపము. ఇంకొకటి ఏంటి అని అంటే ప్రతి ఒక్కరు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి. ఈరోజు ఒక సింగిల్ బెంచ్కి ఒక ఒక అఫిడవిట్ వెళ్తుంది, ఒక కేసు వేస్తున్నాము అంటే దాన్ని అనగదొక్కదానికి పెద్ద పెద్ద లాయర్లను అందరినీ పట్టుకొచ్చి పెట్టి మీరు ఎట్లయినా సరే గవర్నమెంట్ పంతం నెగ్గించుకోవాలని చూస్తుంది. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి మీరు డబ్బులు? తెలంగాణ ప్రజలు కట్టే ట్యాక్స్, తెలంగాణ ప్రజల డబ్బులతోటే మీరు అడ్వకేట్స్ని పెడుతున్నారు. అక్కడ తెలుగును అవమానిస్తున్నారు, తెలంగాణని కూడా అవమానిస్తున్నారు, తెలంగాణ యాస భాషను కూడా మీరు అవమానిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీనికోసం కాదు కొట్లాడి తెచ్చుకుంది తెలంగాణని. రేవంత్ అన్న మీరు ఒకటి గుర్తు చేసుకోవాలి, రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఇదే ఇదే ప్రెస్ క్లబ్కి మీరు వచ్చి ఒక రెండు లక్షల ఉద్యోగాలకి ఈక్వేషన్ చెప్పారు. మీరు గ్రూప్ వన్ రాసిన వాళ్ళు ఒక ఆరు లక్షల మంది ఉన్నారు. మీ కుడి ఎడమ మీ పేరెంట్స్ అందరు కలిపి నాకు ఓట్లు వేయండి, మీకు రెండు లక్షల ఉద్యోగాలు నేను జాబ్ క్యాలెండరు ఫస్ట్ ఇయర్లోనే ఇస్తామని. ఇప్పటి వరకు అది ఎక్కడ పోయిందో అది మీకే తెలియాలి, అది మీ మీకే వదిలేస్తున్నాం. మేము ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటి అని అంటే, మాకు సింగిల్ బెంచ్ ఇచ్చిన జడ్జిమెంట్ పైన సమగ్ర విచారణ ఆల్రెడీ అయిపోయింది, అది ముందుకు తీసుకురావాల్సి ఉంది. తప్పకుండా దానిపైన ఏ విధంగా అయితే న్యాయంగా ఉందో ఆ న్యాయాన్ని అమలు చేసి రిమైన్స్, రీవాల్యుయేషన్ ఏది మీరు నిర్ణయం తీసుకుంటారో అది చెప్పండి. సుప్రీంకోర్టు కూడా చెప్పింది నిన్న, ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్స్కి హక్కులు అనేవి లేవు అని. మరి మేము ర్యాంకర్స్ని ఏం అనట్లేదు, మాకు అసలు వేరే వాళ్ళని అనే ఉద్దేశం లేదు. కష్టపడ్డ వాళ్ళలో అందరూ కష్టపడి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మాకు కావాల్సింది ఒక న్యాయం, ఒక ధర్మం. ఇన్ని సంవత్సరాల నుంచి కొట్లాడిన ఈ పోరాటంలో కొంతమంది అభ్యర్థులు వాళ్ళకు కనీసం తినడానికి తిండి లేక ఐదు ఐదు రూపాయల భోజనం చేసి ఇప్పటికీ బస్ స్టాప్లలో పడుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి న్యాయం జరగాలి. దళితులకి ఎవరైతే ఈ జీవో ట్వంటీ నైన్ వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ న్యాయం జరగాలి. ఒక తరం నష్టపోయింది దీనివల్ల, జీవో ట్వంటీ నైన్ వల్ల ఒక తరం నష్టపోతుంది, దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దయచేసి దీనిపైన ప్రతిపక్షాలు అందరూ కూడా ఈ జీవో ట్వంటీ నైన్ పైన మాట్లాడతారని, ఎవరైతే నష్టపోయిన అభ్యర్థులకి అండగా ఉంటారని మేము కోరుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank thank you కవితక్క.
Thank you, thank you. G O twenty nine రద్దు చేయాలనేటటువంటిది మనందరి డిమాండ్ కూడా. జీవో ఫిఫ్టీ ఫైవ్ బాగుండే, ట్వంటీ నైన్ తీసుకొచ్చి చాలా అన్యాయం చేసిర్రు అన్నది వాస్తవం. దాంతోపాటు ప్రభుత్వము కక్షపూరితంగా కేసులలో పిల్లల్ని ఇరికించుకుంటూ రిజల్ట్ డిలే చేసుకుంటూ పోతున్నారు. సో మీ పక్షాన కూడా ప్రభుత్వం ఎంత గట్టి లాయర్ని పెడితే అంతకన్నా గట్టి లాయర్ని మనం పెట్టుకుందాం, మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు నాగరాజ నాగేంద్ర నాగేంద్ర ఉన్నారా? నాగేంద్ర మాట్లాడాల్సింది కోరుతాం.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ నాగేంద్ర హంసావత్. ఈ అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మూడు సంవత్సరాలు లింగ్విస్ట్గా, లాంగ్వేజ్ సైంటిస్ట్గా పనిచేశాను. నా విద్యాభ్యాసం మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే జరిగింది. కానీ గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేటప్పుడు గ్రూప్ వన్ సిలబస్ మొత్తం చూస్తే తెలుగులో ఎక్కువగా మెటీరియల్ అవైలబిలిటీ ఉంది ఇంగ్లీష్ మీడియం కంటే కూడా. అందుకోసం నేను ఇంగ్లీష్లో కంటే కూడా తెలుగులో రాస్తే నాకు మార్కులు బాగా వస్తాయి, నేను టాప్ టెన్లో ఉంటానని చెప్పేసి నేను ఉద్యోగం వదిలేస్తే చేస్తున్న వ్యాపకాలన్నీ వదిలేసి నేను ప్రిపరేషన్కి కూర్చున్నాను. మూడు సంవత్సరాలు చాలా గట్టిగా ప్రిపేర్ అయ్యాను. ఈ మూడు సంవత్సరాల్లో ఏం చేశానంటే ఎగ్జామ్ రెండు సార్లు రద్దు అవ్వడం మూలంగా, టైం ఎక్కువగా దొరకడం మూలంగా నేను నా ఓన్ నోట్స్లన్నీ బాగా ప్రిపేర్ చేసుకున్నాను. ప్రిపేర్ చేసుకోవడంతో పాటు సిలబస్ ప్రకారం నోట్సులతో పాటుగా ఇంట్రడక్షన్లు, కంక్లూజన్లు కూడా డిఫరెంట్గా రాసుకున్నాను. ఇప్పుడు మనం గ్రూప్ వన్లో వచ్చినటువంటి ప్రశ్నల శైలిని మనం గమనిస్తే ప్రశ్నని విశ్లేషించండి, సమర్థించండి, వ్యతిరేకించండి ఇలా రావడం మూలాన నేనేమనుకున్నానంటే, నేను కాదు ఎవరన్నా ఏమనుకుంటారంటే మెయిన్ ఆన్సర్లో కీవర్డ్స్కి ఒక ఫిఫ్టీ పర్సెంట్, అనాలిసిస్కి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటాయని చెప్పేసి అనుకుంటారు. దిద్దే వాళ్ళు కూడా అలాగే దిద్దుతారు. సో నేను ప్రత్యేకంగా ఎక్కడ కోచింగ్కి వెళ్ళలేదు. యూపీఎస్సీ ఇంతకుముందు ప్రిపేర్ అయ్యాను. నాకు ప్రొఫెసర్ నాగేశ్వర్ సార్ మాటలు అంటే పిచ్ అనమాట. సో నేను సార్ దగ్గర ఎస్ఏ రైటింగ్స్కి వెళ్ళాను అనమాట. మహేందర్ సార్ దగ్గర వెళ్ళాను నేను ఎస్ఏ రైటింగ్స్కి. సో వారి క్లాసులన్నీ విన్నాను. తర్వాత ఎకానమీలో నాకు డ్రాబ్యాక్ ఉంటే నాగార్జున సార్ దగ్గరికి వెళ్ళాను. మిగిలింది యూపీఎస్సీ ప్రిపరేషన్ సరిపోయిందనమాట. సో సార్ సలహాల ప్రకారం నేను ఏం చేశానంటే, సిలబస్ మొత్తం మీ ముందుంది, ప్రిలిమ్స్ గేమ్ మీకు అర్థం కాదు, మెయిన్స్ గేమ్ మీ ముందుంటుంది, బౌండరీస్ ఏంటో మీకు తెలుసు, కాబట్టి మీరు ముందుగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, ఇంట్రడక్షన్లు కంక్లూజన్లు ప్రిపేర్ చేసుకోండి, ప్లస్ పేపర్లు బాగా చదవండి అంటే నేను కొన్ని పేపర్లు తీసుకొని చదవడం మొదలుపెట్టాను అనమాట. మొదలు పెడుతూ అందులో ఇంట్రడక్షన్స్ అన్నీ ముందుగానే రాసుకున్నాను. ఎంత డిఫరెంట్గా రాసుకున్నాను అంటే కొన్ని వందల ఇంట్రడక్షన్స్ రాసుకున్నాను, కంక్లూజన్స్ రాసుకున్నాను, నోట్స్లన్నీ నైంటీ పర్సెంట్ నోట్స్లన్నీ నావే అనమాట, ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను, అన్ని స్టాండర్డ్ బుక్స్ పెట్టి. స్వచ్ఛ ఇంధన వనరుల కోసం అన్వేషణలో మానవాళికి లభించిన కాంతులేని అద్భుత పరిష్కారం సౌరశక్తి. భూగర్భంలో దాగి ఉన్నటువంటి పెట్రోల్, డీజిల్ వంటి సహజ వాయువులు ఎప్పటికన్నా తరిగిపోయేవే, కానీ సూర్యుడి నుంచి ఓనగూరే సౌరశక్తి ఎప్పటికీ తరిగిపోని అక్షయ పాత్ర అని సోలార్ ఎనర్జీ గురించి మాకు ప్రశ్న వచ్చింది. దానికి నేను ఆన్సర్గా రాశాను ఇంట్రడక్షన్లో, మొత్తం కాదు. సో ఇలాగే ఆచార్య దేవో భవ అనే వేదవాక్కు భారత జాతి నాగరికతలో ప్రధాన సూత్రం. బాధ్యత తెలిసి మలచే ఉపాధ్యాయులు, భక్తి కలిగి నేర్చుకునే విద్యార్థులు సముజ్వలమైన సమాజాన్ని నిర్మించగలరు. విద్యనే విలువైన సంపదగా భావించే భారతీయ సంస్కృతిలో విద్యను బోధించే గురువును దైవంగా భావించడం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఆ తర్వాత విద్యా విధానాల గురించి ఈ విధంగా రాశాను అనమాట నేను. అంటే ఇంట్రడక్షన్ రాశాను, కంక్లూజన్ రాశాను, మెయిన్ బాడీ రాశాను, అన్నీ రాశాను. నేను తెలుగు మీడియంలో రాశాను. Eight hours daily writing practices చేశాను. ఫార్టీ ఫైవ్ పేజెస్ బుక్లెట్లో ఎక్కడ చిన్న సందు కూడా విడిచిపెట్టకుండా మొత్తం కంప్లీట్ చేశాను, అద్భుతంగా రాశాను. పరీక్ష అయిపోయిన తర్వాత ఎవరిని అడిగితే నాకు ఖచ్చితంగా మంచి ర్యాంక్ వస్తుంది, టాప్ టెన్ వస్తుంది, నాకు నాగేశ్వర్ సార్ ఇలా చెప్పారు, నాగార్జున సార్ ఇలా చెప్పారు, అశోక్ సార్ ఇలా చెప్పారు. సో అందరి గురించి నేను కోట్ చేస్తూ వాళ్ళందరి వల్ల పొందుపరిచాను అనమాట. ఆ నమ్మకంతో ఉన్నాను. తీరా రిజల్ట్ చూసుకుంటే మూడు వందల ముప్పై ఆరు మార్కులు. ఆశ్చర్యపోయాను నేను అసలు. నేను అందరికీ టెక్స్ట్ చేస్తా ఉన్నా, ఐదు వందల ప్లస్ మార్కులు వస్తాయి, తెలుగు మీడియంకి ఈసారి పెద్దపీట వేస్తారు, బాగుంటుందని వేశాను. తీరా చూస్తే ఇన్ని మార్కులు వస్తే నేను అవాక్కుపోయాను అనమాట. అసలు ఏం చేయాలో అర్థం కాక ఏడ్చుకుంటూ నాలుగు రోజులు అసలు బయటికే రాలేదు. వెంటనే అశోక్ సార్ని కలిశాను ఒక ఫోర్ డేస్ తర్వాత. సార్ ఒక నన్ను గైడ్ చేశారు, లేదమ్మా ధైర్యంగా ఉండాలి, ఇలా కాదు ఇలా ఉండాలి, మీరు గ్రూప్ వన్ ఆఫీసర్స్, ఏడవకూడదు, బాధపడకూడదు అని చెప్పి నాకు ధైర్యం ఇచ్చి పంపించారు. సో ఆ తర్వాత ఇలా జరుగుతూ ఉంది, కోర్టుకు వెళ్ళింది, ఇష్యూ ఇలా అయింది. తర్వాత ఏం జరిగిందంటే కోర్టులో జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో నోటిఫికేషన్లో చాలా పాయింట్స్ వైలేట్ చేశారు, మా దగ్గర అన్ని ఆధారాలతో సహా ఉన్నాయన్నమాట. ఫస్ట్ జీవో ట్వంటీ నైన్ నుంచి మొదలు పెడితే నేను బ్రీఫ్గా రెండు నిమిషాల్లో చెప్పేస్తాను, ఎందుకంటే అందరికీ అవకాశం ఉండాలి. దాదాపు ఒక పదిహేను పాయింట్స్ వైలేట్ చేశారు, మా దగ్గర అన్ని ఆధారాలతో ఉన్నాయి. జీవో ట్వంటీ నైన్ ఒకటి, తర్వాత నోటిఫికేషన్లో ఐదు వందల మూడు ఉన్న దాన్ని ఐదు వందల అరవై మూడు చేశారు. సో దానివల్ల కొత్తగా పాస్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారంటే మొదట నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో వచ్చినప్పుడు సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో రీసెంట్గా పాస్ అయిన వాళ్లకు ఉద్యోగాలు వచ్చాయి, వాళ్లకు మేము బయటికి వెళ్ళిపోయాము. సో అదొకటి మాకు జరిగినటువంటి అన్యాయం. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగాల నోటిఫికేషన్ రావడానికి ముందు మేమంతా ఇప్పుడు మేము డిగ్రీ చదివి పీజీలకు వెళ్ళే టైంలో తెలంగాణ ఉద్యమంలో మేము పాల్గొన్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాం. తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు మేము కొట్లాడాం, పోలీస్ బుల్లెట్లు తిన్నాం, బాష్పవాయువుల్లో అక్కడ మేము పాల్గొన్నాం. మా మిత్రులు పక్కన పిట్టల్లాగా రాలిపోయారు, మేము అవన్నీ చూసాం, చాలా కష్టపడ్డాం ఉద్యోగాలు వస్తాయని. అయితే ఇక్కడ ఉద్యోగాలు వచ్చే ముందు మొన్న ప్రొఫెసర్ నాగేశ్వర్ సార్ ఒక మాట అన్నారు, ఇది ఆయన వీడియోస్ నేను బాగా చూస్తాను. ఆయన ఏమన్నారంటే ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్ చేయడం పెద్ద విషయం కాదు, దానికంటే ముందున్న ప్రక్రియను ఐడెంటిఫై చేయడమే ఇంపార్టెంట్ అన్నారు. అంటే ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వం అరకగట్టలేదు, అరకగట్టలేదు, దుక్కి దున్నలేదు, పంట వేయలేదు, కేవలం పంట కోస్తుంది అంతే. నోటిఫికేషన్ ఇచ్చి రిజల్ట్ ఇస్తుంది, ఫిల్ చేస్తుంది అంతే. ఇప్పుడు ఇవన్నీ చేసింది గత ప్రభుత్వం. గత ప్రభుత్వాన్ని మేము ఎట్లా చేసామంటే కూర్చున్న కొమ్మని నరుక్కున్నట్టు నరుక్కున్నాం అనమాట. మేము అలాంటి పరిస్థితి ఏర్పడింది మాకు. ఎందుకంటే వీళ్ళ మీద నమ్మకంతో అధికారాన్ని మార్చడానికి మాకు మేముగా అలా మేము శిక్షించుకున్నాం అలాగా. సో మాకైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదు. వాళ్ళు చేయని దానికి వాళ్ళు క్రెడిట్ తీసుకుంటున్నారు కానీ మాకైతే న్యాయం చేయలేదు. దాని తర్వాత ఇప్పుడు నోటిఫికేషన్ వల్ల ఇది జరిగింది. తర్వాత పిఎంఎల్ వయలేషన్ చేశారనమాట. వెబ్ నోట్లో వాళ్ళే చెప్పారు పిఎంఎల్ ఇస్తాం, ప్రొవిజనల్ మార్క్స్ లిస్ట్ అని, ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఫైనల్ రిజల్ట్ అప్పుడు మెయిన్స్ మార్క్స్తో పాటుగా ప్రిలిమ్స్ మార్క్స్ కూడా ఇస్తా అన్నారు. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ ఐదు వందల అరవై మూడు మందిలో ఎవరైతే ప్రిలిమ్స్ రాశారో ఎవరు రాయలేదో అదంతా బయటపడిపోతుంది. అందుకని ఇప్పటిదాకా అది ఇవ్వలేదు. ఈ ట్రాన్స్పరెన్సీ గురించి టీజీపీఎస్సీ బాగా చెప్తూ ఉంటుంది. మనకు ముప్పయో తారీఖు మార్క్స్ అన్ని ఇస్తే ఇరవై రెండో తారీఖే టెలిగ్రామ్ గ్రూప్లో టీజీపీఎస్సీ ముచ్చట్లు అనే ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో ఆరు వందల పద్దెనిమిది మందికి నాలుగు వందల యాభైకి పైగా మార్కులు రాబోతున్నాయని ఇరవై రెండో తారీఖే తెలిసింది. మరి రిజల్ట్ ముందుగానే చెప్పేశారా వాళ్ళకి? అది ఎలా తెలిసింది? సో అది కాకుండా నూట పది మంది ర్యాంకర్లకి నాలుగు ఐదు వందల అరవై మూడు మందిలో నూట పది మంది ర్యాంకర్లు పక్క పక్కన కానీ ఎదురెదురుగానే ఉన్నారు. ఇది ఎలా సాధ్యపడుతుంది? సో సెంటర్ పద్దెనిమిది పంతొమ్మిదిలో దాదాపు ఎనభై ఎనిమిది సెలక్షన్స్ ఉన్నాయన్నమాట. సో చాలా సెలక్షన్స్ జరిగాయి, అదొకటి ఉంది. తర్వాత ఇంకో క్వశ్చన్ పేపర్ల విషయానికి కూడా వస్తే నేను ఎడిటోరియల్ కాలమ్స్ బాగా చదువుతాను. ప్రొఫెసర్ నాగేశ్వర సార్ చెప్పిన తర్వాత అదే పనిలో ఉన్నా అనమాట. దాంట్లో రైతుల ఆదాయం రెట్టింపని ఈనాడు పేపర్లో ఒక ఎడిటోరియల్ కాలం వచ్చింది. అదే కాలం యాజ్ it ఈస్గా క్వశ్చన్ పేపర్లో ఉంది. ఇవన్నీ కరెంట్ అఫైర్స్లో ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండు జూన్లో జరిగినటువంటి ఒక సందర్భంలో ఎడిటోరియల్ కాలం వచ్చినటువంటి ఒక ప్రశ్న ఇందులో డైరెక్ట్గా వచ్చేసింది. ఇంకొకటి టీజీ ఐపాస్, టీఎస్ ఐపాస్. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈ టీఎస్ని తీసేసి టీజీ చేశారు. అలాంటిది ప్రశ్నాపత్రంలో ఇంకా అది టీజీ ఐపాస్గానే వచ్చిందనమాట, టీఎస్ ఐపాస్గా రాకుండా. అంటే ఇవన్నీ మాకు అనుమానాలు, వాళ్ళు నివృత్తి చేస్తే సరిపోతుంది. అలా కాకుండా మేము దాచుకుంటామంటే మా అనుమానాలు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. ఇంకొకటి ఈ గగనయాన్ గురించి కూడా ప్రశ్న అప్పట్లో రెండు వేల ఇరవై రెండులో కరెంట్ అఫైర్స్లో ఉంది. సో ఇలా ఇది ఒక క్వశ్చన్ పేపర్లో మాత్రమే, ఇలా అన్నిటిలో కూడా ఇవన్నీ పాత పేపర్లు, పాత ప్రశ్నాపత్రాలు ఇచ్చారు అని చెప్పేసి మాకు అనుమానం ఉంది. పాత ప్రశ్న పత్రాల గురించి ఎందుకు చెప్తున్నామంటే గతంలో కొన్ని పేపర్లు లీక్ అయినాయి. అలాంటి పేపర్లు ఎవరి దగ్గర ఉన్నాయేమో, వాళ్ళు రాశారేమో, ఎవరికి తెలుసు, అది కూడా జరుగుండొచ్చు. ఇంకోటి సెంటర్ల విషయంలో కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు వేరు వేరుగా వేశారని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉంది. ఎలాగైతే ఆడవాళ్ళకు అంటే అమ్మాయిలకు వేరే సెంటర్స్ వేశారో. ఇంకోటి రెండు హాల్ టికెట్ నెంబర్స్ ఇవ్వడం మూలాన ఎవరు ప్రిలిమ్స్ రాశారో ఎవరు మెయిన్స్ రాశారో అసలు ఎవరేందో తెలియని గందరగోళంగా ఉంది. ఇంకొకటి జడ్జిమెంట్ ప్రకారం మనకు పదిహేడు మంది ఎక్స్ట్రా వచ్చారని చెప్పేసి మనకు గౌరవ న్యాయస్థానం వారు వాళ్ళ వారి తీర్పులో మనకి ఇచ్చారు, పదిహేడు మంది ఎక్స్ట్రా వచ్చారని. మరి పదిహేడు మంది ఎందుకు ఎక్స్ట్రా వచ్చారు, వాళ్ళెవరు, వాళ్ళకి ఏం చేశారు, ఏ వాళ్ళు ఏ ఏ ఉద్యోగాలు పొందారో కూడా టీజీపీఎస్సీ చెప్పాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఇలా ప్రతి విషయంలో వీళ్ళు మల్టిపుల్ వయలేషన్స్ చేసుకుంటూ వెళ్ళారు. మేము ఎప్పుడో ఒక ఒక పదేళ్ల నుంచి కాసుకొని కూర్చున్నాము. మూడు నాలుగు సంవత్సరాలు దీనికోసం మా ప్రాణాలు పణంగా పెట్టి, మా కుటుంబాలను దూరం పెట్టి, ఒక పండుగ లేదు, ఒక ఆనందం లేదు, ఒక సంతోషం లేదు, ఒక సెలబ్రేషన్ లేదు, ఒక పుట్టినరోజు లేదు. పొద్దున్నే ఐదు గంటల మొదలుకొని రాత్రి పన్నెండు గంటల వరకు స్టడీ హాల్లకు అంకితం అయిపోయి మా ప్రాణాలు పణంగా పెట్టి మా ఆరోగ్యాలు నశించిపోతా ఉన్నా, తినడానికి తిండి లేకున్నా, సోయి లేకుండా మేము ఈవినింగ్ చదివి చదివి పడిపోయే పరిస్థితుల్లో ఉంటే పక్కన మిత్రులు చాక్లెట్లు ఇచ్చేవాళ్ళు మాకు, పడిపోతున్నాం అని చెప్పేసి. అలాంటి పరిస్థితుల్లోంచి మేము చదివి కష్టపడి ఇంత మంచిగా ఎగ్జామ్ రాస్తే వీళ్ళు ఇచ్చిన మార్కులు మూడు వందల ముప్పై ఆరు మార్కులు.
అసలు ఎంత దారుణం అంటే అసలు చెప్పుకోవడానికి కూడా లేదు. నేను నేను చెప్పుకుంటున్నా మూడు వందల ముప్పై ఆరు మార్కులు కూడా అవి నా మార్కులు కావు, నా మార్కులు వేరే వాళ్ళకి ఇచ్చుంటారు, లేదంటే నా పేపర్ దిద్దుండకపోవచ్చు, ఇది జరిగి ఉండొచ్చని నా అనుమానం. అందుకే నేను మేము రీవే రీవాల్యుయేషన్కి కోర్టు మెట్లు ఎక్కాము. కోర్టు మెట్లు ఎక్కిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారు మా మీద కూడా కామెంట్ చేయడం జరుగుతూ ఉంది, మేమేదో అన్యాయంగా ఉన్నాం, మేము ఇంత గొప్పగా రాసాం. నా ఆన్సర్లో ఇప్పుడు నేను రాసిన ఎగ్జామ్లో నలభై ఐదు పేపర్ల ఎగ్జామ్లో నేను కనీసం ఇరవై ఐదు పేపర్లు మక్కికి మక్కిగా నేను చెప్పగలను, అంత కష్టపడ్డాను. ఎవరైనా ఐదు వందల అరవై మూడు మందిలో మొనగాళ్ళు ఎవడన్నా ఉంటే రావచ్చు, నేను కూర్చుంటాను, ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడికి రండి మీరు, నేను చెప్తాను. నా మళ్ళీ మీరు సరిపోల్చుకోండి, టీజీపీఎస్సీకి వెళ్ళి నా ప్రశ్నాపత్రంతో సరిపోల్చుకోండి, నా జవాబు పత్రాలతో సరిపోల్చుకోండి మీరు. అంత గొప్పగా రాశాను నేను, కేవలం కట్టే కొట్టే తెచ్చన్నట్టుగా రాయలేదు మేడం, నేను చాలా గొప్పగా రాశాను. ఎందుకంటే నేను లింగ్విస్ట్గా పనిచేశాను, ప్రశ్నాపత్రాలు ఎలా తయారు చేయాలో, జవాబులు ఎలా ఎలా ఎవాల్యుయేట్ చేయాలో లాంటి ట్రైనింగ్లు చేశాను, పిహెచ్డి పీడిఎఫ్ పూర్తి చేశాను. నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఉద్యమంలో పాల్గొన్నాను. ఈ కష్టాలన్నీ మాకు తెలుసు, అయినా కూడా ఇంత అన్యాయం చేసింది. ఇంకోటి తెలుగు మీడియం విషయానికి వస్తే ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులలో తెలుగు మీడియం వాళ్ళకి కేవలం యాభై ఆరు పోస్టులు అంటే నైన్ పర్సెంట్ చిల్లర ఇచ్చారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు నైంటీ పర్సెంట్ ఇచ్చారు. ఇదెక్కడ అన్యాయము? ఇది చాలా అన్యాయం. ఇది ఆంగ్లేయులు వెళ్ళిపోయి దాదాపు ఎనభై సంవత్సరాలు అయిపోయింది. మనకు ప్రథమ ప్రథమ స్వాతంత్ర పోరాటం యాభై ఏడులో జరిగి పద్దెనిమిది వందల యాభై ఏడులో జరిగింది. స్వతంత్ర పోరాటం నలభై ఏడు వరకు జరిగింది. ఇప్పుడు ద్వితీయ స్వాతంత్ర పోరాటానికి ఈ వేదికగా కవితక్క గారి ఆధ్వర్యంలో జరపవలసిందిగా నేను మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ఇప్పుడు మనకు స్వాతంత్ర పోరాటం కావాలి, అంగ్రేజీసే ఆజాదీ, తెలుగుకు స్వాతంత్రం కావాలి. ఈ వేదికగా మనకు తెలుగు భాషకు స్వాతంత్రం కావాలి. మనకు we want independence from English. ఆంగ్లేయులు వెళ్ళిపోయారు, ఎనభై తొంభై సంవత్సరాలు అయిపోయింది, ఇంకా అలాగే ఉందమ్మా. ట్రంప్ గారు రానివ్వట్లేదు, అక్కడ వెళ్ళిన వాళ్ళు ఏడుస్తున్నారు. మన దేశాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. మనం మనకు పాలకులు మంచి వాళ్ళు కావాలి. పాలకులు దార్శనికులు అయితే దేశ ప్రగతి కళ్ళెం విడిచిన గుర్రంలాగా పరిగెడుతుందంట. మీలాగైనా ఉండేది. ఎందుకోసం ఉన్నారు మీరు అక్కడ కుర్చీ మీద? ప్రజల సమస్యలు మీకు తెలియదా? ప్రజల సమస్యల కోసం కాదా మీరున్నది? సుప్రీంకోర్టు చెప్పింది కొంతమంది జడ్జిలను మీరు ట్రైనింగ్కి వెళ్ళండి అని. సీఎం గారు మీరు ట్రైనింగ్కి వెళ్ళండి, మీరు వెళ్ళండి, ట్రైనింగ్కి వెళ్ళండి, అసలు ఎలా పరిపాలించాలో తెలుసుకోండి మీరు వెళ్ళి. మీరు అసలు ప్రజల బాధ బాధలు తెలుసుకోవడానికే మీరు ఎక్కడున్నారు, ప్రజల సమస్యలు పరిష్కరించడానికే మీకు ఆ కుర్చీ ఇచ్చింది. మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అసలు? ఇది చాలా బాధాకరం, చాలా బాధాకరం అన్నమాట మనకు. మనం Madam ఒక చిన్న విషయం మేడం, దీ ఇలాగే అయితే ఒకవేళ ఒకవేళ ఇప్పుడు ఇంగ్లీషే ప్రామాణికం, నైంటీ పర్సెంట్ పోస్టులు మేము ఇంగ్లీష్ వాళ్ళకే ఇస్తాము అంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి హిందీ రాదు, మనం పార్లమెంట్లో చూసాము, మనం పార్లమెంట్లో చూసాము, నేను చెప్పట్లేదండి, మనం పార్లమెంట్లో చూసాము.
Thank you, thank you Nagendra. Yeah
ఆయన హేళనకు గురయ్యారు. నేను నేను ఆయన అవమానపరచాలని చెప్పట్లేదు. ఆయన అంటే నాకు పూర్తి గౌరవం, విశ్వాసం, ఆయన మీద మర్యాదతోనే చెప్తున్నాను. ఆయనను పార్లమెంట్లో హేళన చేశారు. ఆయన ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తే ఇంగ్లీష్లో కూడా మాట్లాడలేకపోతున్నారు. మరి మీరు రాజీనామా చేయండి, ఇంగ్లీష్ వచ్చిన మా కవితక్క గారిని సీఎం చేద్దాం. మీరు చేయండి, మీరు రాజీనామా చేయండి, మీరు చేయండి, మీరు వెళ్ళండి. ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు మా కవితక్క గారిని మా చేద్దాం. లేదంటే మా పోస్టులు మాకు సగం మాకు ఇవ్వండి. రెండు వందల ఎనభై పోస్టులు మాకు తెలుగు వాళ్ళకి ఇస్తారా, లేదంటే మా కవితక్క గారిని సీఎం చేస్తారా? ఏది చేస్తారో మీరు నిర్ణయించుకోండి సార్, మీరు నిర్ణయించుకోండి. మీరు దిగండి, గద్దె దిగండి సార్, మీరు దిగండి. మీకు ఇంగ్లీష్ రాదు, తెలుగు రాదు, మేము మిమ్మల్ని భరించట్లేదా? మాకు ఇంగ్లీష్ వచ్చు, తెలుగు వచ్చు, మాకు ఇంకా గిరిజన భాషలు కూడా వచ్చు. మేము అత్యద్భుతంగా మాట్లాడగలం, అద్భుతాలు సృష్టించగలం, సంపద సృష్టించగలం, రాష్ట్రాన్ని మేము పాలించుకుంటాం, మీరు దిగండి. ఇది చాలా అన్యాయం మేడం. ఇంకొకటి, ఈ వేదికగా మీరు ఈ అంగ్రేజీ సే ఆజాదీ అనే ఉద్యమాన్ని ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను మేడం. మన తెలుగు భాషకు స్వాతంత్రం కావాలి, మనకు స్వాతంత్రం కావాలి. మీరు ఇది ప్రారంభించవలసిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను మేడం. ఈ అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు.
Thank you Nagendra. Thank you Nagendra.
Thank you.